హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బీట్రూట్తో దోశ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అంటే బ్రేక్ఫాస్ట్లో చాలా వరకు చాలామంది దోశనే తింటారు. దీన్ని కొంచెం వెరైటీగా చేసుకోవడం కోసం బీట్రూట్తో చేయడం ఎలా చూపిస్తున్నాను. అంటే మేబీ మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, కానీ నా వేలో ఎలా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో. దీనికోసం 2 మీడియం సైజ్ బీట్రూట్లను తీసుకున్నాను. వీటి పై తొక్కును మొత్తం శుభ్రంగా తీసేసాను. ఇలా తొక్కు తీసాక వీటిని ఈ 2 బీట్రూట్లను చక్కగా కోరుకోవాలండి. అంటే కోరుకోవడం వల్ల చక్కగా సన్నగా పీసెస్ చూడండి ఎంత మంచిగా వస్తాయి. అంటే కోసినట్టు కాకుండా మంచిగా ఒక ముద్దలాగా వస్తుంది. ఆ కోరుకున్న దాన్ని మంచిగా ఆ మిక్చర్ని మనం పిండిలో కలుపుకోవచ్చు. అంటే దీన్ని మిక్సీ పట్టుకోవచ్చు కదా అని కొంతమంది అంటారు. అంటే మిక్సీ పట్టడం వల్ల ఏంటంటే దాని రసం ఎక్కువైపోయి బాగా వాటర్ లాగా అంటే లూజ్గా వస్తుందండి, పిండి ఇంకా లూజ్ అయిపోతుంది. అదే ఇట్లా కోరుకోవడం వల్ల చాలా బాగుంటుంది. చూడండి అంత వాటర్ క్వాంటిటీ లేకుండా ఎలా ఉందో. బీట్రూట్ కోరాను కదా, ఇలాగ ఇలా వస్తుంది. దీన్ని మొత్తం మనం రెడీ చేసుకున్న పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. కానీ ఇది చాలా మంచి ఫుడ్ అండి, హెల్దీ ఫుడ్. పిల్లలు తినని వాళ్ళు కూడా ఇలా దోశలో కలిపి దోశ వేసిస్తే మంచిగా తింటారు. బీట్రూట్ని కోసిస్తే అంత ఇంట్రెస్ట్గా తినరు, ఇందులో కలిసిపోయి ఉంటుంది కదా, మంచిగా తింటారు ఇష్టంగా. చూడండి పిండి ఎంత మంచి కలర్కి వచ్చింది, ఎంత బాగుందో, పింక్ కలర్లో చూడ్డానికి చాలా బాగుంది కదండి. ఇది దోశ వేయడం వల్ల కూడా చక్కగా అందులో ఉడికిపోతాయండి, మన పంటికి కూడా అంత తగలదు బీట్రూటు. కాకపోతే క్వాంటిటీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి, అంటే పిండికి తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఎగుటుగా అనిపిస్తుంది, అందుకని దానికి తగ్గట్టు వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కలరు, కలర్ని చూసి కూడా పిల్లలు తింటారు. చాలా బాగుంది కదండి. పిండి ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. వేసుకున్నాక ఇప్పుడు మనం రెడీ చేసిన పిండి ఉంది కదండి, దాన్ని చక్కగా దోశలు పోసేసుకుందాము. ఒక గంటెడు తీసుకున్నానండి. చూడండి దోశ వేస్తున్నాను, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. దోశలు ఎప్పుడు మనం వైట్ దోశలనే చూసాము. చూడండి ఎంత బాగుందో. కానీ పిల్లలకి ఇది చాలా మంచి ఫుడ్ అండి, హెల్దీ ఫుడ్. అందరూ ట్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం పీసులు కట్ చేసి వేసుకుంటే మాత్రం పంటికి తగులుతాయి. ఇట్లా కూర వేసుకోవడం వల్ల బాగుంటుంది, పంటికి తగలదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అందులో ఉడికిపోతుందండి, అందులో బీట్రూట్ వేసినట్టు కానీ మనం తింటుంటే అర్థం అవ్వదు. చూడండి దోశ ఎంత బాగుందో. ఇలా బీట్రూట్ అంటే డైరెక్ట్ తినని వాళ్ళు కూడా ఇలా దోశలో కలుపుకొని వేసుకోవడం వల్ల మంచి హెల్తీ ఫుడ్ అండి, ప్రతి ఒక్కరూ ట్రై చేసుకోవచ్చు. బీట్రూట్ డైరెక్ట్గా తినని వాళ్ళు ఇలా వేసుకొని ఇలా ఈ కాంబినేషన్లో తింటే మంచిగా తినొచ్చు. ఇది తింటుంటే కూడా అంత పంటికి తగలదండి. ఈ బీట్రూట్ని సన్నగా అంటే కోరుకున్నాం కదా, అది సన్నగా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయి చక్కగా ఉడికిపోతుంది, పంటికి కూడా తగలదు. అందులో బీట్రూట్ పీసెస్ ఉన్నాయని కూడా అర్థం కాదు, తింటుంటే అంత మంచిగా ఉంటుంది, పంటికి తగలదు. చూడండి పింక్ కలర్లో ఎంత బాగుందో దోశ. ఇది చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి, ప్రతి ఒక్కళ్ళు ట్రై చేసుకోవచ్చు. మేబీ మీ అందరికీ తెలిసి ఉండొచ్చు ఇలా చేసుకొని తినడము, కానీ నా వేలు అంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపించడం కోసం, అంటే మీతో షేర్ చేసుకోవడం కోసం నేను ఈ వీడియో పెట్టాను. చూడండి, ఈ రోజు తినే దోశ కంటే ఈరోజు మా పిల్లలు రెండు ఎక్కువగానే తిన్నారు, అంత బాగుందండి. అంటే బీట్రూట్ వేసిన టేస్ట్ కూడా రాలేదు. అంటే ఎక్కువ అవుతే ఎగుటుగా ఉంటుందండి, మళ్ళీ అలా ఉన్న పిల్లలు తినరు. అందుకని మనము తగ్గ క్వాంటిటీతో వేసుకోవాలంటే పిండిని బట్టి కొంచెం తక్కువ వేసుకుంటా, అంటే దానికి సరిపడా వేసుకుంటే బాగుంటుంది. చూడండి దోశలు పింక్ కలర్లో ఎంత బాగున్నాయో, చాలా బాగుంటుందండి. మంచి హెల్తీ ఫుడ్ అండి, అందరూ ట్రై చేయండి. ఇంత కష్టపడి వీడియో పెట్టానండి, మీ అందరు లైక్ ఉంటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ అందరికీ ఇంకా నేను అందిస్తాను. చూడండి దోశ వచ్చేసి ఎంత స్మూత్గా ఉంటుందంటే, చూడండి ఎంత బాగుందో, స్మూత్గా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకొని తినండి, హెల్త్కి హెల్త్ బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్ కూడా బాగుంటుంది. Thanks అండి, మీరందరూ ఈ వీడియోని చూసి నాకు లైక్ ఇచ్చినందుకు మీ అందరికీ చాలా thanks అండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్.